ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆదోని సబ్ కలెక్టర్ గారికి వినోద పత్రం ఇవ్వడం జరిగింది పాండవగల్ గ్రామంలో ప్రభుత్వ చెరువు ఆక్రమానికి గురైంది దాన్ని వెంటనే సాగును ఆపండి అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇప్పటి వరకు నాకు ఇచ్చినటువంటి ఎండాస్మెంట్ ఆధారంగా చూస్తే అది ఈనాం పుంజి అని చెప్పేసి చెప్తా ఉన్నారు మరి ఈనాం పుంజీ అయితే రీసర్వే జరిగింది రీసర్వేలో అక్రమదారుల పేరే ఇప్పటికి వరకు ఉంది మరి దాన్ని తొలగించడంలో అధికారులు అదేవిధంగా రెవెన్యూ అధికారులు రీసర్వే అధికారులు కూడా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది ఈ మూడు నెలల కాలంలో నేను అర్జీలు ఇస్తున్నప్పటికీ చెరువును పరిశీలన చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పారు కానీ ఇప్పటి వరకు ఆ చెరువు వంక రావట్లేదు ఇప్పటికైనా ఆ చెరువు చూడడానికి పరిశీలన చేయడానికి అధికారులు అయితే రావడం లేదు ఇప్పటికైనా ఆ చెరువును పరిశీలన చేసి ఎవరైతే సాగు చేస్తా ఉన్నారో పైన చట్ట చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి చెరువు సాధన కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నా పేరు తాహేర్ వలి పెద్ద చెరువు సాధన కమిటీ ఎన్నో ఏళ్ళ నుండి సమస్య ఉంది ఎన్నికల నాయకులు కూడా హామీ ఇచ్చారు సార్ మీకు ఖచ్చితంగా నెరవేరుస్తామని దీన్ని అధిక నాయకులు ఏ మాత్రం చెప్పినప్పుడు కూడా అధికారులు తీసుకోవాల్సినటువంటి చర్యల్లోనే ఇది ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది కానీ ఏది ఏమైనప్పుడు కూడా అధికారులు దీనిపైన దృష్టి పెట్టి ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్నటువంటి చెరువుని అధికారులు వేగవంతం చేసి ఈ చెరువును సాధించుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం కూడా పైన ఉంటుందని మేము తెలియజేస్తాం పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం లేక నాయకుల ఒత్తిడి వల్ల గతంలో రాజకీయ రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల ఆగిపోయింది ఇప్పుడు అధికారులు కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది వాయిదాలు ఎప్పుడు జరుగుతున్నాయో అది పూర్తి సమాచారం కూడా అధికారులతో లేదు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది ఈ విషయానికి హైకోర్టుకు మేము వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి జీపీ గారు చెప్పారు మీరు రావాల్సినటువంటి అవసరం లేదు మీరు దీంట్లో ఇంప్లీడ్ అవ్వండి అని చెప్పేసి చెప్పారు ఇది దీని గురించి ఏదైనా సమాచారం కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారిని లేదా ఇప్పుడున్నటువంటి సబ్ కలెక్టర్ గారి దగ్గర వివరణ తీసుకోవాలి అని చెప్పేసి చెప్పారు